అవన్నీ లెక్కేసుకుంటే ఏ గవర్నమెంట్ సరిపోదు madam.
Madam J R C M Kanakamma madam, మీరు ట- అంటే మరి April, May, June target complete చేసి టెక్నికల్ అచీవర్ అయిపోయారు. ఇప్పుడు మరి మీకు ఏమనిపిస్తుందో ఒకసారి అందరికి చెప్పండి.
Okay sir. J R C M, నా పేరు కనకమ్మ, మాది వైజాగ్. అంటే RCM లో జాయిన్ అయ్యి ఏమనిపిస్తుంది ఏంటి అనేది చూసుకున్నట్టయితే, ఒకప్పుడు రోజు వాడుతున్నటువంటి వస్తువులు వాడుతూ వేరే దగ్గర వాడడం కొన్ని రోజులు టైం అంతా కూడా వేస్ట్ అయ్యింది, ఆరోగ్యం కూడా పోయింది. అలాగే RCM లో జాయిన్ అయ్యి RCM వస్తువులు కిరాణా బదులు వాడుకుందాం అని వచ్చాము. వచ్చిన తర్వాత ఏంటంటే సార్ వైజాగ్ కి RCM వస్తువులు ఎవరెవరు వాడుతున్నారు ఏంటి అనేది చూసుకొని మాకు ఫోన్ చేసి శ్రీనివాస సార్ శ్రీనివాస కళ్యాణ మండపం కొత్త వలసలో రెండు వేల పదకొండులోను రెండు వేల పద్నాలుగులో పెట్టాము. ఆ మీటింగ్ తో ఒక రోజు కూడా మానేకున్నా వైజాగ్ కూడా మీరు కూడా అలా రావడాన్ని చేశాం సార్. అంటే ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది, ఎందుకంటే ఏదో సామాన్లు వాడుకుందాం అని అనుకునే టైంలో కరెక్ట్ మీరు వస్తూ ఉండేవారు. వైజాగ్ వస్తే ఏమైందంటే, లేదు మేడం ఎంతైనా చేయగలరు, ఎంతైనా చేపించగలరు అని మీరు చెప్తుంటే ఇది ఎప్పుడు జరుగుతుంది సార్ అయితే అలా చెప్పేసి వెళ్ళిపోతుంటారు. కానీ ఒక పది షాపులు బి లెక్కలో, పది షాపులు ఏ లెక్కలో వచ్చిస్తే వాళ్ళు ఎంతమంది జీవితాలు బాగుంటాయంటే నేను ఏదో ఆశ్చర్యంగా చూసేదాన్ని. అంతవరకు చేస్తున్నటువంటి బిజినెస్లు అన్నిటిలో డబ్బు లాస్ అయిపోయింది, పలుకుబడిపోయింది, మాటలు కాసేసాము, అన్ని రకాలుగా లాస్ అయి ఉన్నాం డబ్బుల వ్యాపారం బిజినెస్ చేసి. కానీ ఇప్పుడు ఎందులో డబ్బులు ఎలాగొస్తాయి, నిజమే చేయగలమా అనుకున్నప్పుడల్లా, నేను ఏదో డల్లగా ఉండాలనుకున్నప్పుడల్లా సార్ చెప్తుండేవారు, లేదండి ఈ బిజినెస్ లో ఎంత మంచి ఆరోగ్యం వస్తుంది, కొంతమందికి మీరే ఆదాయాన్ని ఇస్తారు, చాలా మంది ఫ్యామిలీలు ఆరోగ్యం కాపాడిన వాళ్ళు అవుతారంటే అది చాలా సార్లు ఆలోచిస్తే అనిపించింది, నిజమేనా, అయితే మనం ఏమైనా ఎవరికైనా జనాలకు మంచి చేయగలమా, ఆరోగ్యం కాపాడగలమా అని అనుకున్నప్పుడు ఇలా ఆలోచించే లోపు బిలవారా తీసుకెళ్లారు. కంపెనీ దగ్గర చాలా అచీవ్మెంట్లు కానీ మంచి ఆరోగ్యంతో ఉన్న వాళ్ళు కానీ అందరినీ చూసాక మీరు రాసు చూసిన తర్వాత అయితే నేను అనుకున్నాను అప్పుడు, అంటే అయితే ఇంత మంచి కంపెనీ, ఇంతమంది ఇలాంటి RCM ప్రోడక్ట్స్ వాడుతుంటే మనం ఎందుకు RCM ప్రోడక్ట్స్ వాడుతూ ఇంత చెక్ వస్తుందని చెప్తున్నారు. ఒక్కొక్కరు నాకు లక్ష వస్తుందండి, నాకు ఆరు లక్షలు వస్తుందండి, నాకు ఏడు లక్షలు వస్తుందండి అని బిలవారాలో స్టేజ్ మీద అందరూ చెప్తూ ఉంటే నా కంటికి ఏదేదో అలా కనిపిస్తూ ఉండేది. అక్కడ వాళ్ళు హిందీ మాట్లాడుతున్నారు, నాకు అర్థం అవ్వదు. కానీ అర్థమైనా అవ్వకపోయినా బిలవారు వచ్చామంటే మనం ఏదో ఇక్కడ సాధించాలని వచ్చాం, ఒక కంపెనీ చూడడానికి వచ్చాం. ఇన్ని రోజులు అన్ని వస్తువులు వాడాము, బంగారాలు కొనిపించాము, తర్వాత ఎన్నో పనసలు చేసాము, శారీస్ కొనిపించాము, ఏదైనా మంచిదని ప్రతి దానికోసం చెప్పాము. ఎక్కడా కూడా ఏ అచీవ్మెంట్ తీసుకోలేదు, ఇలాంటి కంపెనీ చూడడానికి ఎప్పుడూ రాలేదు. కానీ ఈ RCM వస్తువులు వాడుకుంటూ ఉంటే ఇక్కడ తీసుకొచ్చి చూపిస్తున్నారు, ఇంతమంది అచీవ్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. సార్ చెప్తున్న మాటలు చూస్తుంటే రాజస్థాన్ లో నాకు చాలా బాగా ఎంత బాగా నచ్చాయంటే, రాజస్థాన్ వెళ్ళినప్పుడు ఈ కంపెనీలో ఏదో ఉంది, అన్ని అబద్ధాలు ఆడితే వ్యాపారాలు చేస్తారు, ఇక్కడ అబద్ధాలు ఆడితే ఫెయిల్ అవుతారని చెప్పారు టీసీ సార్. అబద్ధం ఆడితే ఫెయిల్ అవడం ఏంటి, RCM వస్తువులు ఎలాగోలా వాడమని బతిమాలాలి కదా అనుకున్నాను. అది బతిమాలితే ఫెయిల్ అవుతాం అన్నారు. అంటే అది కూడా నెమ్మదిగా అర్థమైపోయింది నాకు. అంటే అన్ని వస్తువులు వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి, వాళ్ళ లాభం పొందడం కోసం మాయ మాటలో అబద్ధాలో కొంచెం వాళ్ళని భయపెట్టు ఇవ్వాలి. కానీ RCM వస్తువులు ప్రేమతో ఇచ్చి వాళ్ళు వాడిన తర్వాత అంతకు రెండు వంతులు బాగుందని వాళ్ళే చెప్పడం స్టార్ట్ చేస్తారు మన దగ్గర. ఆ మనం చెప్పేదానికన్నా ఐదు రెట్లు RCM వస్తువులు చాలా బాగా పనిచేస్తున్నాయి. వాళ్ళ ఆరోగ్యంలో కానీ ఆదాయంలో కానీ వాళ్ళు కొనుక్కునేటప్పుడు ఆ పర్సంటేజ్ తగ్గిపోయి రావడం కానీ ఇవన్నీ కూడా నిజంగా ఇష్టంగా చేసిన వాళ్ళు అబద్ధం ఆడకుండా ఉంటే వాళ్ళ జీవితంలో RCM వస్తువులు మానేరు. అలాంటివన్నీ నేను చూసాను బిలవార వెళ్ళేటప్పుడు. సార్ చాలా సార్లు బిలవార కానీ ఊటీ కానీ చెన్నై కానీ అన్ని చోట్ల కూడా ప్రతి మీటింగ్ కి తీసుకెళ్లారు. బిలవార తొమ్మిది సార్లు వెళ్ళాను. అంటే ఒకసారి వెళ్ళినప్పుడు ఒక్కొక్క విషయాన్ని గుర్తు పెట్టుకున్నాను, ఎలా ఉంటాము మనం కూడా, మన గ్రూప్ కూడా ఇలా ఉంటదని. వచ్చేటప్పుడల్లా ఆ కనీసం ఇరవై మూడు మంది, ఇరవై నాలుగు మంది, పదిహేడు మంది ఎప్పుడు బిలవార వెళ్ళినప్పుడు తగ్గలేదు, ఒకరిద్దరం వెళ్ళలేదు ఎప్పుడు మన గ్రూప్. అందులో నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది షాపులు పెట్టారు, కొంతమంది డిపో పెట్టారు, కొంతమంది ఏంటంటే నెట్వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎంత వందల మందిని జాయిన్ చేసాం, వాళ్ళందరూ మనకు అవసరం లేదు. కానీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఎలా ఉందనేది మనకు ఒక లెక్క వచ్చేసింది. సార్ కూడా చాలా సార్లు జోక్గా అనేవారు శ్రీనివాస్ సార్, మీరు ఎప్పటి వరకు ఉంటారు RCM లో తెలియంది, మీరు ఎందుకండి అన్ని చెప్తారని. ఇదేంటండి RCM కోసం వచ్చిన తర్వాత RCM లో ఉండకపోతే ఎక్కడికి వెళ్తామంటే, మీరు అలాగ అంటున్నారు ఉంటారా అన్నారు. నాకు ఐదు వేలు వస్తే చాలు సార్, RCM నుంచి ఎక్కువ నేను ఎక్కడే ఉండిపోతాను. అప్పుడు నేను చేసినటువంటి పని అరవై రూపాయల జీతానికి కోల్పరంలో సూపర్వైజర్ గా చేసేదాన్ని. అప్పుడు ఏమొచ్చింది, మూడు వేల తొమ్మిది వందలు అంతా వచ్చింది నాకు నెలంతా పని చేస్తే. చేసినా ఒక రోజు మానేసినా అభిమానంతో మత్తరేసినా మూడు వేల తొమ్మిది వందలు అలా వచ్చింది. అది ఐదు వేలు అయింది అనుకోండి, కష్టం లేకన్నా కూర్చొని చెప్పేటటువంటి మంచి బిజినెస్ నాకు తగ్గాగా ఉంటది కదా ఆ మాటలు, కానీ నేను ఐదు వేలు వస్తే చాలా అన్నాను. ఐదు వేలు అలా పోయి RCM లో అరవై వేలు వస్తుంటే ఎవరైనా ఎందుకు మానేస్తారు చెప్పండి.
అయితే ఇలాంటి విషయాలు గట్టిగా మనం ఉంటామా లేదని సార్ చాలా సార్లు చెప్పారు నాకు. అయితే సార్ చెప్తున్నారంటే ఇది నిజమే, మనమే అప్పటికప్పుడు ఏదో బాధ వచ్చో ఏదో మా డల్గా ఉండేటట్టు కొన్ని పరిస్థితి వచ్చో అలాంటప్పుడు ఆర్సీఎం ఎందుకులే వీటికి తోడేటని ఊరుకొని మానేసి ఉండుంటే మనం కూడా వెళ్ళిపోతాం. కానీ ఎన్ని ఒకప్పుడు ఇబ్బందులు వచ్చినా టైట్ గా ఉన్నా లేకపోతే ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఏ వచ్చినా అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఆర్సీఎం కోసం ఆలోచిస్తాను నేను. అంటే మనకంటూ ఒక ఒక పునాది ఉంది, మనం ఎటు వెళ్ళి వచ్చినా ఒక దగ్గర కూర్చోవచ్చు, నెల వచ్చేసరికి ఆర్సీఎం డబ్బులు వస్తాయి, ఎంతో కొంత ప్రతి నెల ఆగదు ఆర్సీఎం నుంచి. ఇంకెంతకన్నా వచ్చి ఏమున్నాయి ఆర్సీఎం డబ్బులు వస్తాయండి మీకు ఇస్తాను పదివేలు వేయండి అని అవతల వాళ్ళు అడగొచ్చు. ఇప్పుడు జీతం ఉన్నోళ్ళు లేదా ప్రతి ఏదైనా నెలలో డబ్బులు వచ్చేవాళ్ళు, ఇంట్రెస్ట్ వచ్చేవాళ్ళు, అద్దెలు వచ్చేవాళ్ళు, వచ్చిన నెల డబ్బులు వస్తాయండి మీకు ఇస్తాం ఇవ్వండి అని ధైర్యంగా అప్పైనా తీసుకుంటారు. మరి మనకు అలాంటి ధైర్యం ఉండదు కదా ఆర్సీఎం లో లేకుండా ఉండుంటే. ఏదో పని చేయాలి, కష్టపడితే వస్తాయి లేకపోతే లేదు. కానీ ఆర్సీఎం లో ఏమైంది, కూర్చున్నా మాట్లాడినా ఏది చేసినా సరే వచ్చిన ఏడో తారీఖు ఆర్సీఎం డబ్బులు వచ్చేస్తాయని ధైర్యం ఉంది. అది ఎంతైనా కానివ్వండి, లక్ష అవ్వచ్చు, లేదంటే యాభై వేలు అవ్వచ్చు, ముప్పై వేలు అవ్వచ్చు, ఏదైనా డబ్బులు అనేది ఆగదు అనే విషయం ఫస్ట్ నుంచి నాకు అర్థమైపోయింది. నాకు డబ్బులు రావడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి. అందుకోసం ఏంటంటే ఆర్సీఎం అంటే ప్రేమ, అభిమానం, ఆరోగ్యం అన్ని వచ్చాయి. మన అందరం కూడా ఆర్సీఎం అలా సక్సెస్ అవ్వాలి. సార్ కూడా ఫస్ట్ నుంచి ఏదైతే అన్నారో ఆ విధంగా చేశారు. ఇప్పుడే సార్ మాట్లాడినప్పుడు కూడా నేను అన్నాను zonal manager Srinivas sir first నుంచి వైజాగ్ ని వదలలేదండి, మాకు సాయంగా చాలా బాగా చేశారు. దానికి తగ్గాగానే మేము కూడా కూర్చొని మేము కూడా ఆర్సీఎం వస్తువుల మీద ఇంట్రెస్ట్ గా చేసామండి. అంటే thank you madam, sir కూడా బాగానే చేశారు, మీరు కూడా అన్నట్టు నిలబడి పట్టుకున్నారు, అంత నాకు చాలా ఆనందం వేస్తుంది అన్నారు. ఈ విఆర్ఓ సార్ కూడా ఫోన్ చేశారు, అమ్మా మేమందరం అలా సాధించాలమ్మా మీ అందరి ఆశీస్సులతోనే అంటారు. సార్ అప్పుడంటే ఇబ్బందులు, ఇప్పుడు అందరూ ఆర్సీఎం వస్తువులు అంటే వాడేవాళ్ళు, వాడిపించేవాళ్ళు, మంచి ఆరోగ్యం కోసం ఆలోచించే వాళ్ళు వచ్చారండి. మా అంత లేట్ కూడా మీకు ఉండదు, టెక్నికల్ చాలా తొందరగా అయిపోద్దండి. అంటే ఆ నిజమే అమ్మా, మీలాంటి ఆశీస్సులు ఉండాలి. ఆయనకి ఒక రకమైన మంచి ఆలోచన, మంచి జాబు, చాలా ఉన్నతమైన ఆయన. కానీ ఒక్కొక్కటి అంటే ఒక్కొక్కరికి ఇష్టం, ఒక బిజినెస్ అన్నా ఏదైనా ఎక్కడ ఏ అచీవ్మెంట్ అని. అలా ఏంటంటే మనలో కూడా అలాంటి వాళ్ళు ఎవరైనా ఒకరు ఉంటూ ఉంటారు, అలాగే తయారైపోద్ది. ఈ నెల అంతా ఎంతెంత ఈ నెల కూడా పెరగచ్చు కదా మేడం, పది లక్షలు అవుతుంది సార్ ఈ నెల అంటే. అవునా అంటే మనం కూడా ఒకళ్ళు చూసి ఒకళ్ళు చెప్పుకోవడానికి కూడా మంచి ఒక ఉద్దేశం అనేది శ్రీనివాస్ సార్ చెప్పినట్టుగా ఈ రోజు వరకు చేసాము. ఒక్కోసారి కొన్ని చేయలేకపోవచ్చు, ఆయన చెప్పారు, చెప్పి నేను చేస్తుంటే తొందరగా అయిపోయింది అచీవ్మెంట్, ఇన్ని రోజులు ఆగదు. కానీ కొన్ని కారణాల చెందో లేకపోతే వెనకాల ఉన్న వాళ్ళ వల్ల ఏదో ఒకటి కొంచెం వెనక్కి వస్తూ ఉంటది. ఏదైనా ఒక ఎదుగుదలకి వెనకాల ఎవరైనా లాగే వాళ్ళు ఉంటేనే లేండి పౌరుషం పంతం చేసే పని మీద ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటది. ఎవరు అలాంటి లేకపోతే ఇట్లా అదే అవుతుంది అని ధీమా వస్తుంది. అలాగేంటంటే వెనకాల లాగే వాళ్ళు ఉన్నప్పుడు కూడా దాన్ని వదిలిపెట్టకుండా ఎలా చేయాలనేది సార్ అప్పుడప్పుడు గైడ్లైన్స్ ఇస్తుంటే దాన్ని ఫాలో అవుతూ RCM ఈ రోజు వరకు ఇలా తెచ్చాము. మనందరం కూడా RCM లో మంచి సక్సెస్ అవ్వాలి. ఈ నెలలో అడుగు పెట్టాం. మరి గవర్నమెంట్ కూడా మారింది ఈ రోజు నుంచి. అన్ని అంటే మంచో చెడ్డో ఏదైనా ఒక ఐదు సంవత్సరాలు జరుగుతూ ఉంటది. అందరికి అనుకూలంగా ఉండేటటువంటి రోజుల్లోకి వచ్చాము. మంచిగా అందరం RCM లో సక్సెస్ అవుదాం. అలాగే జోనల్ సర్క్యులేషన్ కూడా సారు టికెట్ తీసేసారు. అందరం ఎంతమంది వెళ్దాం అనేది ఇప్పుడు చేసుకుంటే వెళ్దాము. జేఆర్సీఎం sir Srinivas sir Zoom meeting పెట్టారు.
Okay, congratulations Kanakamma madam.
Zoom meeting.
Okay, అయితే ఇప్పుడు మీరు అందరూ కనకమ్మ మేడం మాట్లాడే మాటల్ని విన్నారు. ఆ తాను యాక్చువల్గా ఈ యొక్క RCM సిస్టంలో ఎలా వచ్చారు, ఎలా సక్సెస్ అయ్యారు అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. ఆ అయితే RCM చదువుతో పని లేదు, రాయడం రాదు, చదవడం రాదు కనకమ్మ మేడంకు. కానీ RCM ఒక అద్భుతమైన విజయం సాధించారు. ఆ ఈ విధంగా టెక్నికల్ అచీవర్ కావాలంటే RCM మూడు నెలలు కంటిన్యూగా మూడు లక్షల యాభై వేలు మూడు లక్షల యాభై వేల పీవీ రెండు లెగ్గుల్లో ఉండాలి. అది మే, ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు తను కంప్లీట్ చేశారు. ఆ అంటే ఈ జూన్ మంత్ లో మాత్రం తొమ్మిది లక్షల పంతొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది పీవీ వచ్చింది. ఒక లెగ్లో మూడు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఏడు పీవీ, ఇంకొక లెగ్లో ఐదు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల ఇరవై మూడు పీవీ. అంటే టార్గెట్ కంటే కూడా ఎంత ఎక్కువగా వచ్చింది చూడండి. అంటే ఇంత అద్భుతమైన విజయాన్ని సాధించారు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం నుంచి. అయితే ఈ విధంగా అంటే RCM సక్సెస్ కావాలంటే కండబలం అక్కర్లేదు, చాలా దారుఢ్యంగా ఉండాల్సిన అవసరం లేదు. తర్వాత మన యొక్క మైండ్, మనకుండే తెలివితేటల్ని కూడా ఇందులో ఉపయోగించాల్సిన అవసరం లేదు. కేవలం ఆ రెండు ఏవి ఉపయోగించకుండా ఈ సిస్టంలో ఏదైతే సిస్టంలో మనం సక్సెస్ కావాలని ఉంటుందో, ఎవరైతే సక్సెస్ అయి ఉన్నారో RCM వాళ్ళు ఏం చేస్తే సక్సెస్ అయ్యారు, ఏ వాళ్ళ ఏ విధానాన్ని పాటిస్తే సక్సెస్ అయ్యారు, దాన్ని తెలుసుకుంటే సక్సెస్ అనేది ఈజీ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా అద్భుతమైన, మీకు కంపల్సరీ ఇప్పుడు కనకమ్మ మేడం మేము చేరినప్పుడు ప్రొడక్ట్లు చాలా తక్కువగా ఉండేవి, ఇన్ని ఫెసిలిటీస్ ఉండేవి కావు. ఈవెన్ కనకమ్మ మేడం చేరినప్పుడు కూడా ఇప్పుడున్న ఫెసిలిటీస్ లేవు, అప్పుడు లేవు. కానీ ఇప్పుడు మీకు చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, చాలా ఒక అద్భుతమైన సక్సెస్ సాధించడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకు కంపెనీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏవైతే పెట్టిందో ఇరవై ఒకటి జూలై విశాఖపట్నంలో, తర్వాత ఇరవై రెండు సెప్టెంబర్ హైదరాబాద్లో మీ అందరికీ కూడా టార్గెట్ కంప్లీట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పాం. చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకోకపోవడం వల్ల హైదరాబాద్ ఫుల్ అయిపోయింది.
ఇంకా వైజాగ్ది ఎలా ఉందో తెలియదు. కాబట్టి మీరు అందరూ కూడా సక్సెస్ కావాలనే ఒక సద్ ఉద్దేశంతో మీరు ముందుకు వెళ్ళండి. Thank you very much. జై.